హలో హాయ్ అందరికీ, welcome to my YouTube channel Vankudothjamila. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ముందుగా నేనైతే నా కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నానో చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూసేయండి. అందరు చాలామంది గుడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారు అండ్ ఇంట్లో దేవుని దగ్గర పూజ చేసుకుంటారు. సో నాకు ఇంట్లో పూజ అయితే అమ్మ చేసుకుంది. గుడికి వెళ్ళాలంటే చిన్నపిల్లలతోనే వీలు కాలేదు. సో నేను ఇంట్లోనే పూజ చేసుకున్నా. ఈశాన్యం వైపు శివుడు ఉంటుంది అని అంటారు కదా, సో నేను అక్కడ కూర్చొని పూజ చేసుకుంటున్నా, దీపం ముట్టిస్తున్నా. ముందుగా నేనైతే కలశానికి పసుపు కుంకుమ రాసి అందులో కొన్ని వాటర్ పోసి అందులో పసుపు కుంకుమ కలిపి అందులో ఒక ఫ్లవర్ ఒక త్రీ లీఫ్ యాడ్ చేసా. చూస్తున్నారు కదా, నాకు వచ్చినట్టుగా నాకు ఏది అవైలబుల్గా ఉందో నాకు నచ్చినట్టుగా నేను చేసుకుంటున్నా. దీన్ని మీరు తప్పు పట్టకండి. ఒకవేళ నేను చేసే ప్రాసెస్ కరెక్ట్గా లేదనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను కరెక్ట్ చేసుకుంటా. పొద్దున ఎప్పుడో లేచి పనులన్నీ చేసుకొని పూజ చేసి దీపం ముట్టించేసరికి ఇగో ఈ టైం అయింది. పిల్లలతోని పూజ చేయడం కానీ ఇలాంటి ఏమైనా ఫెస్టివల్ సెలబ్రేట్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది, కష్టమైన పని అనుకోవాలి. సో నేను కొన్ని బంతి పూలు తెచ్చుకొని కొంచెం అలా డెకరేషన్ చేద్దామని చెప్పి చేస్తున్నా. బంతి పూలు తెచ్చా. ఇంకా ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ నేమ్ ఏంటో నాకు తెలియదు, ఇంటి ముందు వచ్చి ఉంటే కోసుకొని వచ్చి డెకరేట్ చేస్తున్నా.
ఇలాంటి డెకరేటివ్ ఐడియాస్ యూట్యూబ్లో చూస్తే చాలా ఉంటాయి. సో నేను కూడా యూట్యూబ్లోనే చూసి ఈ ఐడియా తీసుకొని నేను చేస్తున్నాను. చూసుకుంటున్నాను వీడియో సరిగ్గా వస్తుందా లేదా అని చెప్పి చూసుకుంటున్నా.
లేకపోతే అటుగుటి
నా ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నా. చూడండి ఎండ్ వరకు ఎలా ఉంటుందో ఏంటిదో అనేది. అవి మందార పాకులు. అన్నీ నాకు కావాల్సిన సామాన్లన్నీ పక్కనే పెట్టుకొని పూజ చేసుకుంటున్నా, డెకరేట్ చేసుకుంటున్నా. పక్కన మా కెమెరామ్యాన్తో మాట్లాడుకుంటూ చేస్తున్నా, అడుగుతున్నా ఎలా కనిపిస్తుంది ఏంటిది, లేకపోతే ఇంకెలా పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి అడుగుతున్నా పక్కన. అవన్నీ అక్కడ పెట్టేసరికి చాలా సింపుల్గా ఇంతే కదా అని అనిపిస్తుంది, కానీ ఆ చిన్న డెకరేషన్కి నేను పొద్దున్నుంచి లేచి ట్రై చేసి అవన్నీ పనులు చేసి చేసేసరికి టైం ఎగ్జాక్ట్లీ నేను అనుకుంటున్న ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అరౌండ్ అయిపోయింది. నేను డెకరేట్ చేసి పూజ చేసేపటికి. దీపం ముట్టిద్దామని చెప్పి అందులో ఒత్తులు ఆయిల్ వేసుకుంటున్నా. కార్తీక పౌర్ణమి స్పెషల్ ఏంటంటే, ఎందుకు ఈరోజు ఒక్క దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలకు వెలిగించినట్టు అని అంటారంటే, ఇది వింటర్ సీజన్ కదా, సో వింటర్లో చాలా వెచ్చగా ఉంటుంది, వామ్గా ఉంటుంది అని చెప్పి దీపారాధన చేస్తారంట.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేనైతే మీకు చెప్పాను. కరెక్టో కాదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
సంగీర్ కాయించి
దీపం ముట్టిస్తున్నా. మూడొత్తులు ముక్కోటి దేవతలకు. అక్కడ కలశం దగ్గర పెట్టేసి మొక్కుకుంటున్నా. దేవుణ్ణి మొక్కుంటున్నా, నేను బాగుండాలి, అందరు బాగుండాలి, నా యూట్యూబ్ సక్సెస్ కావాలి, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి దేవుణ్ణి మొక్కుంటున్నా. అండ్ ఒకసారి చూసేయండి మొత్తం నేను ఎలా డెకరేట్ చేసిన అనేది. దీపం, కలశం, ఫ్లవర్ డెకరేషన్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి.